హాయ్ అండి, welcome back to my channel. First time చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఒక జ్యువెలరీ సెట్ అంటే బుక్ చేశాను అనమాట. ఈరోజు అయితే వచ్చింది. మీకైతే ఈరోజు రివ్యూ రివ్యూ చూపిస్తున్నాను అనమాట. దాని గురించి అంటే ఎలా ఉంటుంది ఏం అనేది నేను చూపిస్తాను, మీరు చూడండి, అలాగే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్ చూడండి. చూడండి, నేనైతే పెద్ద కత్తి తీసుకొని చేస్తున్నాను. అంటే టయానికి నాకైతే సిజర్ అయితే దొరకలేదన్నమాట, అందుకోసం పెద్ద కత్తి తీసుకొని అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా వరకు అయితే చాలా మంది అంటే చాలా బుక్ చేసుకుంటూ ఉంటాము. మనకైతే ఒకటి బుక్ చేస్తే ఇంకొకటి పంపిస్తూ ఉంటారు. అందుకోసమే నేను లైవ్లో మీకు డైరెక్ట్గా నేను బుక్ చేసింది ఎలా వచ్చింది అనేసి మీకైతే చూపిస్తాం చూపిద్దాం అనేసి రివ్యూ అయితే పెడుతున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు నచ్చితే కనుక ఫ్లిప్కార్ట్లో కానీ ఏ దాంట్లో అయినా కూడా బుక్ చేసుకొని తెప్పించుకోండి. నేనైతే బుక్ చేసి తెప్పించాను అనమాట. నక్లీస్ సెట్ అంటే మనకి ఎక్కడన్నా ఫెస్టివల్ ఫెస్టివల్కైనా లేదంటే ఫంక్షన్లకైనా దేనికి వెళ్ళినా కూడా మనం సెట్ అనేది పెట్టుకొని వెళ్తే సూపర్ ఉంటుంది అనమాట. అలా అనుకొని డిజైన్ బాగుంది, అన్నీ బాగున్నాయి అనేసి సెట్ కూడా బాగుంది, నక్లీస్ సెట్ అనేది జ్యువెలరీ సెట్ అనేది అనేసి నేను బుక్ చేశాను. ఇప్పుడు ఎలా వచ్చింది అనేది మీరే చూడండి, డైరెక్ట్గా మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ అదిగోండి, అంటే నేను చేసిన డిజైన్ ఒకటే, ఇది వచ్చిన డిజైన్ ఒకటే. నేను ఇంకా ఓపెన్ చేయలేదు, ఊరికే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నేను కూడా మీ ముందే చూస్తున్నాను, అంటే మీకు చూపిస్తూనే రివ్యూ చేసుకుంటూనే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఆ నక్లీస్ అయితే నేను ఏది అంటే డిజైన్ ఏది పెట్టానో ఏది ఆర్డర్ చేశానో అదే వచ్చింది. కాకపోతే క్వాలిటీ విషయంలో అయితే కొంచెం బ్యాడ్ అనమాట. అంటే మనం అనుకున్నది వాళ్ళు పంపించింది కొంచెం అంటే మనకు తెలియదు కదా ఇలా ఉంటుంది అనేసి, అందుకోసం నేను డై ఊక పెట్టేశాను. క్వాలిటీ అంటే మనకి తక్కువ రేటు అనుకొని మనం తక్కువ రేట్లో మంచి డిజైన్ వస్తుంది అనేసి పెట్టేశాను. కాకపోతే క్వాలిటీ అనేది కొంచెం బ్యాడ్గా ఉందన్నమాట. కానీ డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, డిజైన్ సూపర్గానే ఉంది. మీరు కావాలి అని అంటే కనుక మీకు బయోలో ఈ లింక్ అయితే ఇస్తాను, మీరు వెళ్ళేసి అక్కడైతే అంటే ఫ్లిప్కార్ట్లో కానీ ఏ దాంట్లో అయినా సెర్చ్ కొట్టినారంటే కనుక మీకు చూపిస్తుంది అనమాట. మీకు కావాలంటే బుక్ చేసుకోండి. ఇక మన మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, వెనక అయితే బ్యాక్ సైడ్ అయితే చైన్ అయితే అంటే పది రూపాయల చైన్స్ వస్తాయి కదా, అలాంటి చైన్ అయితే ఇచ్చాడు. కొంచెం బ్యాడ్గానే ఉంది, కానీ డి ముందర డిజైన్ అయితే సూపర్ ఉందండి. మీకు కావాలి అని అంటే కనుక నేను బయోలో అయితే లింక్ పెడతాను, చూడండి. ఎక్సలెంట్గా ఉంది. ముత్యం వచ్చింది, ముత్యం డిజైన్ వచ్చి ముత్యము మొత్తము అంటే నక్లీస్ మొత్తానికి ముత్యం అయితే ఇచ్చాడనమాట. నక్లీస్ అయితే సూపర్ ఉంది డిజైన్ అయితే. మీకు కావాలి అంటే కనుక బుక్ చేసుకోండి. Thank you, thank you very so much. Please watch video, please subscribe, please like, share and comment please.